ఇండియన్ హిస్టరీలో భాగంగా యుద్ధాలు అవి జరిగిన సంవత్సరాలు అనేవి ఇప్పుడు చెప్తాను. వీడియోను పూర్తిగా చూడండి. ఫస్ట్ వన్ మొదటి పానిపట్టు యుద్ధం 1526, రెండవ పానిపట్టు యుద్ధం 1556. వీటి మధ్యన గ్యాప్ ఎంత ఉంది, ఎప్పుడు జరిగింది, అట్లా రెండు గుర్తు పెట్టుకోవాలి. నెక్స్ట్ కాన్వా యుద్ధం 1527, కనౌజ్ యుద్ధం 1540, తల్లికోట యుద్ధం, రాక్షస తంగడి యుద్ధం 1565, హాల్దీఘాట్ యుద్ధం 1576, ప్లాసీ యుద్ధం 1757, వాండివాష్ యుద్ధం, వందవాసి యుద్ధం 1760, లాస్ట్ వన్ బక్సార్ యుద్ధం 1764. ఇవన్నీ యుద్ధాలు అవి జరిగిన సంవత్సరాలు ఒకసారి చూస్తే మనం ఒక రెండు సార్లు చూసి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎగ్జామ్లు వస్తే మనకు ఒకసారి డేట్స్ కొంచెం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఏది అన్నీ చూసుకుంటే వాటిలో దేనికి ఏది కొన్ని గుర్తున్నా చాలు. దీంట్లో కొన్ని గుర్తున్నా మిగతావి అది కాదని ఎలిమినేట్ చేసి పెట్టడం కూడా వస్తుంది.